Telangana రాష్ట్రంలో ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు సంబంధించిన అన్ని రకాల పెండింగ్ బిల్లులను వెంటనే మంజూరు చేయాలని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, చీఫ్ సెక్రటరీ శాంతాకుమారులకు తెలంగాణ ప్రభుత్వం ఉద్యోగుల గెస్టెడ్, నాన్ గెస్టెడ్ ఉపాధ్యాయులు, పెన్షనర్లు మరియు కార్మికుల జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర కార్యదర్శి మహమ్మద్ ముజాహిద్ హుసేన్ ఈ సందర్భంగా మహమ్మద్ ముజాహిద్ హుసేన్ మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన డిఏలు, జీపీఎఫ్, మెడికల్ బిల్, పీఆర్సీ మరియు ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన అనేక రకాల బిల్లులతో పాటు పదవీ విరమణ పొందిన ఉద్యోగులకు సంబంధించిన బిల్లులు ఇప్పటి వరకు మంజూరు కాలేదు. ఇంకా ఎప్పుడు మంజూరవుతాయి అని వారు ఎదురు చూస్తున్నారు. కనుక మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నో సంక్షేమ పథకాలు అమలు పరుస్తున్నారు, చాలా సంతోషం. కానీ ప్రభుత్వ ఉద్యోగులు కూడా మీరు మంజూరు చేసే అనేక సంక్షేమ పథకాలు ప్రజల వద్దకు తీసుకుని వెళ్లి పనిచేసేవారు అన్ని కార్యాలయాలు వారికి తోచిన సెక్షన్లో కూర్చొని ప్రభుత్వం మంజూరు చేస్తున్న స్కీమ్లకు సంబంధించిన అన్ని పనులు చేసిపెట్టి మన ప్రభుత్వానికి మంచి పేరు తేవటానికి కృషి చేసే ప్రభుత్వ ఉద్యోగులే. అలాంటి ఉద్యోగులకు సంబంధించిన అనేక బిల్లులు ఆర్థిక శాఖలో మంజూరు కాకుండా పెండింగ్లో ఉన్నాయి. కనుక మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, చీఫ్ సెక్రటరీ శాంతాకుమారి, కేబినెట్ మంత్రులు చొరవ తీసుకుని ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన అనేక రకాల బిల్లులను వెంటనే మంజూరు చేయడానికి బడ్జెట్ను వెంటనే కేటాయించాలని మహమ్మద్ ముజాహిద్ హుసేన్ సీఎం రేవంత్ రెడ్డిని, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, చీఫ్ సెక్రటరీ శాంతాకుమార్లకు విజ్ఞప్తి చేస్తూ, గతంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో ప్రభుత్వ ఉద్యోగుల జేఏసీ ఉద్యోగ సంఘాల నాయకులు సమావేశం జరిగినప్పుడు మీరు ఏమైనా సమస్యలు ఉంటే నేను ఒక కేబినెట్ సబ్ కమిటీ వేస్తున్నాను అని చెప్పి కొన్ని నెలలు గడుస్తున్నప్పటికీ ఇప్పటి వరకు ఆ యొక్క సబ్ కమిటీ మంత్రులు ఇప్పటి వరకు ఒక సమావేశం కూడా ఏర్పాటు చేయలేదు. ఇప్పటి వరకు ఏ శాఖకు సంబంధించిన ఉద్యోగ సంఘ నాయకులతో సమావేశం కూడా జరగలేదు. తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల జేఏసీ నాయకులతో కూడా ఒక్క సమావేశం ఇప్పటివరకు జరగలేదు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన సమస్యలు ఎలా పరిష్కారం అవుతాయి అని మహమ్మద్ ముజాహిద్ హుసేన్ ప్రశ్నించారు. కనుక అన్ని సంక్షేమ పథకాలు మంజూరు చేస్తున్నప్పుడు ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వాల్సిన అనేక రకాల పెండింగ్ బిల్లులను అన్నింటినీ వెంటనే మంజూరు చేసి ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు ఆదుకోవాల్సిన బాధ్యత మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, కేబినెట్ మంత్రులు, చీఫ్ సెక్రటరీ శాంతాకుమార్లపై ఉందని మహమ్మద్ ముజాహిద్ హుసేన్ ఈ సందర్భంగా తెలియజేశారు.
గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి మరియు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ సెక్రటరీ శ్రీమతి శాంతకుమారి మేడం ఐఏఎస్ గారికి మరియు ఉప ముఖ్యమంత్రి ఆర్థిక శాఖ భట్టి విక్రమార్క గారికి మరియు క్యాబినెట్ మంత్రులందరికీ నేను మహమ్మద్ ముజాహిద్ హుసేన్, ప్రభుత్వ ఉద్యోగుల, గజిటెడ్, నాన్ గజిటెడ్, ఉపాధ్యాయ, పెన్షనర్ల, కార్మికుల జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర కార్యదర్శిగా మిమ్మల్ని దయచేసి విజ్ఞప్తి చేస్తున్నాను. మేము కూడా ప్రభుత్వ ఉద్యోగులమే. ఈ ప్రభుత్వ ఉద్యోగులు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం శాంక్షన్ చేస్తున్న ప్రతి ఒక్క స్కీము ప్రజల వద్దకు తీసుకుని వెళ్ళడానికే ప్రయత్నం చేసేది ఉద్యోగులు. కనుక అన్ని రకాలుగా సంక్షేమ పథకాలు అమలుపరుస్తున్నారు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, చాలా సంతోషం. కానీ మేము కూడా ప్రభుత్వ ఉద్యోగులమే కనుక మా యొక్క సమస్యలు కూడా ఉన్నాయి. మాకు పిఆర్సీ ఇవ్వాల్సింది ఉంది, పిఆర్సీ ఇవ్వటం లేదు, ఇప్పటి వరకు కూడా రిపోర్ట్ సబ్మిట్ చేయలేదు, తీసుకోలేదు. కనుక మాకు దాదాపు 5 డిఏలు రావాలి. పెన్షనర్లకు సంబంధించిన అన్ని రకాల వాళ్ళకు సంబంధించిన బిల్లు అన్ని పెండింగ్స్ ఉన్నాయి, మెడికల్ బిల్స్ పెండింగ్ ఉన్నాయి, జీపీఎఫ్ కూడా పెండింగ్లో ఉంది, సరెండర్ లీవ్ 1,00,000 రూపాయల కంటే ఎక్కువ ఉన్నది బిల్ కూడా మంజూరు కావటం లేదు. ఇలాంటి ఎన్నో బిల్లులు పెండింగ్లో ఉన్నాయి ప్రభుత్వం దగ్గర. మా సమస్యలు పరిష్కరించవలసిన బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిదే ఉంటుంది. ఎందుకంటే మీరు ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధితో పాటు మీరు ఒక ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టినప్పుడు, రాజ్యాంగం మీద ప్రమాణం చేసినప్పుడు అందరినీ సమానంగా చూడవలసిన బాధ్యత మీపై ఉంది. కనుక మీరు చేసే పనులు చేస్తున్నారు, మాకు నెలవారీగా మొదటి నెల జీతం ఇస్తున్నారు, చాలా సంతోషం. కానీ మా యొక్క ఇన్ని సమస్యలు పెండింగ్లో ఉన్నాయి ప్రభుత్వం దగ్గర. మీరు మా సమస్యలు పరిష్కరించాలి. దయచేసి ఆర్థిక పరిస్థితులను అర్థం చేసుకుని కూడా మీరు ఎలాగైనా చేసి మా ఉద్యోగులకు ఇవ్వవలసిన అన్ని రకాలుగా బిల్లులను కూడా మంజూరు చేయండి. దాదాపు చాలామంది ఉద్యోగులు ఎదురు చూస్తున్నారు పిఆర్సీ ఇస్తారు కావచ్చని. ఇప్పటి వరకు పిఆర్సీ గురించి ఒక ప్రకటన కూడా లేదు. అలాగని ఉద్యోగుల సమస్యలు చెప్పుకోవడానికి తమరే ఉద్యోగుల జేఏసీ సమావేశంలో ఒక సబ్ కమిటీ వేశారు. భట్టి విక్రమార్క గారు, శ్రీధర్ బాబు, పుణ్యప్రభాకర్ గారు, ఇంకొకటి రాజ్య ఒక సలహాదారులతో పాటు ఒక కమిటీ వేశారు. ఆ కమిటీ ఈ రోజు వరకు కూడా ఒక సమావేశం ఏర్పాటు చేయలేదు. ఏ ఉద్యోగ సంఘాలకు, ఏ శాఖలకు సంబంధించిన ఉద్యోగులకు పిలుపు ఇచ్చి వారి ద్వారా వారి సమస్యలు ఏంటిదని కూడా ఈ రోజు వరకు కూడా తెలియసుకోలేకపోయారు. చాలా బాధాకరమైన విషయం. దయచేసి ఇప్పటికైనా మాకు ఇవ్వవలసిన దాదాపు 5 డిఏలు, GPF, surrender leave, medicals bills, పెన్షనర్లకు పదవి విరమణ పొందిన ఉద్యోగులు దాదాపు ఇక వస్తుందా అగస్తుందా పెన్షన్కు సంబంధించిన ఏరియాస్ అని వాళ్ళు ఎదురు చూస్తున్నారు. అలాంటి వారికి కూడా వెంటనే ఆ ఏరియాస్ అన్నీ మంజూరు చేయండి. మా సమస్యలు కూడా పరిష్కరించవలసిన బాధ్యత మీపైనే ఉంది, మీరే చేయాలి. ఎందుకంటే మేము మిమ్మల్ని అడుగుతున్నాం, మీరే చేయవలసి ఉంటుంది.
కనుక మన ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని వెంటనే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన సమస్యలతో పాటు మరియు పదవి విరమణ పొందిన వారి ఉద్యోగులకు సంబంధించిన అన్ని రకాల బిల్లులను వెంటనే మంజూరు చేయాలని మన ముఖ్యమంత్రి గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారికి మహమ్మద్ ముజాహిద్ హుసేన్, ప్రభుత్వ ఉద్యోగుల తెలంగాణ గజిటెడ్, నాన్ గజిటెడ్, ఉపాధ్యాయ, పెన్షనర్ కార్మికుల జాయింట్ యాక్షన్ కమిటీ పక్షాన మిమ్మల్ని దయచేసి విజ్ఞప్తి చేస్తున్నాను. మా సమస్యలు పరిష్కరించండి. మా యొక్క పెండింగ్లో ఉన్న బిల్లులను అన్నింటినీ ఇవ్వాలని మిమ్మల్ని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. జై తెలంగాణ.